అనగనగా కృష్ణగిరి అనే ఊరు. ఆ ఊరిలో సుదర్శనం అనే పెద్ద ధనవంతుడుండేవాడు. అతను వడ్డీ వ్యాపారం కూడా చేసేవాడు. అతనికి ఎంత డబ్బున్నా కొంచెం కూడా తృప్తి ఉండేది కాదు. ఎప్పుడూ ఎవర్నో ఒకర్ని తన మాటలతో బాధిస్తూ ఉండేవాడు. ఎవరైనా సుఖంగా ఉన్నారంటే అతనికి నిద్ర కూడా పట్టేది కాదు. అదే ఊరిలో కృష్ణయ్య అనే పేద రైతు ఉండేవాడు. ఆ ఏడాది కాలం పాటు వర్షాలు సరిగ్గా పడక పంటలో పెట్టిన పెట్టుబడి కూడా తిరిగి రాలేదు. దిగాలుగా ఇంటి దగ్గర కూర్చుని ఉన్న కృష్ణయ్యను అతని భార్య సావిత్రి వచ్చి ఇలా అంటుంది. ఏవైందండి ఇలా ఉన్నారు?
తెలిసిందే కదా సావిత్రి, వ్యవసాయంలో పెట్టిన పెట్టుబడి కూడా తిరిగి రాలేదు. ఈసారి పంట నేయడానికి చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. నాకేం చెయ్యాలో అర్థం కావటం లేదు.
పోనీ మా వైపు చుట్టాలెవరినన్నా అడగమంటారా
చీటికి మాటికి మీ ఏపు చుట్టాల్ని డబ్బడిగితే వాళ్ళకి మనం లోకువైపోతాం. నేనే ఏదో ఒక రకంగా డబ్బు సర్దుబాటు చేస్తానులే
అని కృష్ణయ్య చెప్పి ఇంటి బయటకొస్తాడు. ఎక్కడికో వెళ్తున్న సుదర్శనం కనిపిస్తాడు. తిరిగి కృష్ణయ్య ఇంట్లోకి వచ్చి తన భార్యతో ఇలా అంటాడు.
ఇదిగో సావిత్రి, ఇప్పుడే ఆ సుదర్శనం గారు కనిపించారు. ఆయన డబ్బులు అప్పుగా ఇస్తారుగా. నేనెళ్ళి మనకు కలిగిన కష్టం గురించి వివరించి డబ్బుని అప్పుగా తీసుకొస్తాను.
వద్దండి, ఆయన దగ్గర డబ్బుని తీసుకోబాకండి.
ఏమైంది సావిత్రి, ఎందుకని ఆయన దగ్గర డబ్బు తీసుకోవద్దని చెప్తున్నావు?
ఆయన డబ్బుని అధిక వడ్డీకిస్తాడని, తన దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళని ఏదో ఒక రకంగా హింసించి పైశాచిక ఆనందం పొందుతాడని మన ఎదురింటి గౌరీ ఎప్పుడు చెప్తా ఉంటది. వారు కూడా 5 ఏళ్ల క్రిందట ఆయన దగ్గర అప్పు తీసుకుని ఇప్పటికీ ప్రతి నెల డబ్బుల్ని చెల్లిస్తానే ఉన్నారట.
వాళ్ళు బహుశా ఎక్కువ మొత్తంలో డబ్బు తీసుకున్నారేమో. ఆ డబ్బుని తిరిగి చెల్లించడానికి సమయం పట్టుద్దిగా. మనకీసారి వ్యవసాయంలో ఆదాయం రాగానే తిరిగి వడ్డీతో సహా చెల్లించేస్తాను.
ఏమోనండి, నాకెందుకో అతని దగ్గర అప్పు తీసుకోవడం మాత్రం మంచిది కాదేమో అని అనిపిస్తుంది
చూడు సావిత్రి, ఇప్పుడు నాకు ఆయన తప్ప ఇంకొకరెవ్వరూ అప్పివ్వరు. నువ్వేమీ భయపడబాకు
అని కృష్ణయ్య సుదర్శనం ఇంటికి వెళ్తాడు. అప్పుడు సుదర్శనం కృష్ణయ్యను ఇంట్లోకి ఆహ్వానించి ఇలా అంటాడు
ఒక్క మాట చెప్పుంటే నేనే మీ ఇంటికొచ్చేవానిగా. ఇంత శ్రమపడి రావాలా చెప్పండి
అని చాలా వినయంగా అంటాడు. అప్పుడు కృష్ణయ్య
అయ్యో, ఇందులో శ్రమేముందండి చెప్పండి. ఆ అన్నట్టు మీరిక్కడికి రావడానికి గల కారణం ఇంకా చెప్పలేదు.
మరేమీ లేదు సుదర్శనం గారు, వర్షాలు పడకపోయేసరికి ఈసారి వేసిన పంట నుంచి దిగుబడి రాల. చాలా కష్టంలో ఉన్నాను. మళ్ళీసారి పంట వేయడానికి డబ్బులు కూడా లేవు. అందుకని మీ దగ్గర అప్పుగా కొంత డబ్బు తీసుకెళ్ళడానికి వచ్చాను. అర్రే, నేను కొన్ని నెలల క్రిందటే వడ్డీకి అప్పులు ఇవ్వటం మానేశానుగా
అని చెప్తాడు. సుదర్శనం డబ్బులిస్తాడని ఎన్నో ఆశలు పెట్టుకుని కృష్ణయ్య బాధగా ఇలా అంటాడు.
అయ్యా, మీరు డబ్బులు ఇస్తారని ఎంతో ఆశగా మీ దగ్గరికి వచ్చాను. దయచేసి నన్ను ఈ కష్ట సమయంలో ఆదుకోండి. నా చర్మం ఒలిచి మీకు చెప్పులు గుట్టిస్తాను
అని కృష్ణయ్య ఏడుస్తూ అంటాడు. అది విన్న సుదర్శనం ఇలా అంటాడు.
మీరలా అంటుంటే నాకే చాలా బాధగా ఉంది. సర్లే ఆగండి, ఇప్పుడే ఇస్తాను
అని చెప్పి బీరువా దగ్గరకు వెళ్ళి కొంత డబ్బును తెచ్చి కృష్ణయ్యకు అందజేస్తాడు.
చూడండి కృష్ణయ్య గారు, ఇందులో 1000 రూపాయలున్నాయి. ఈ డబ్బుతో మీరు పంటను వెయ్యండి.
ఆ డబ్బులు చూడగానే కృష్ణయ్య సంతోషపడుతూ ఇలా అంటాడు.
చాలా సంతోషం సుదర్శనం గారు, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. అన్నట్టు మీరు ఈ డబ్బుకి వడ్డీ గురించి చెప్పలేదు. నేనింతకు ముందే చెప్పాను కదండి, నేను వడ్డీ వ్యాపారం మానేశానని. ఏదో కష్టాల్లో ఉన్నారని మీకు నేను ఈ డబ్బు ఇస్తున్నాను. మీరు పైసా కూడా వడ్డీ కట్టాల్సిన అవసరం లేదు. తిరిగి నా డబ్బును నాకిచ్చి మీరన్నమాట నిలబెట్టుకుంటే అంతే చాలు
అని సుదర్శనం అంటాడు. ఇక మరింత సంతోషపడి
మీరు మనిషి రూపంలో ఉన్న దేవుడయ్యా
అని సుదర్శనాన్ని పొగిడి డబ్బులు తీసుకుని ఇంటికొస్తాడు. ఇంట్లో ఉన్న తన భార్యకి జరిగిన విషయం అంతా చెప్తాడు.
నువ్వు అనవసరంగా చెప్పుడు మాటలిని ఆ వ్యక్తి గురించి నాకు తప్పుగా చెప్పావు. ఆయనలో ఆస్తిపరుడన్న కొంచెం కూడా గర్వం లేదు. నన్ను ఎంతో ఆప్యాయంగా పలకరించాడు. పైసా వడ్డీ కూడా ఆశించకుండా మనకి సాయం చేశాడు.
అలాగా, మరెందుకని మన ఎదురింటి గౌరి అలా చెప్పింది
వాళ్ళకి వాళ్ళకి ఏం గొడవలున్నాయో ఏంటోలే సావిత్రి
అని కృష్ణయ్య అంటాడు. ఇక మరుసటి రోజు నుండి పొలం దగ్గరకు వెళ్ళి వ్యవసాయ పనులు ప్రారంభిస్తాడు. మరో కొన్ని నెలలు గడుస్తుంది. వ్యవసాయంలో కృష్ణయ్య అనుకున్న దానికన్నా అధిక లాభాలొస్తాయి. కృష్ణయ్య అలాగే అతని భార్య చాలా సంతోషంగా ఉంటారు. నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ డబ్బుతో మనకున్న అప్పులన్నీ తీర్చేసుకొని చాలా సంతోషంగా ఉండొచ్చు మనం.
అప్పంటే గుర్తుకొచ్చింది. మనకి ఎంత ఎక్కువ ఆదాయం రావటానికి గల కారణం ఆ సుదర్శనం గారు. ఆయనే లేకపోతే మన పరిస్థితి ఏమయ్యేదో.
అవునండి, ముందు మీరెళ్ళి ఆయన డబ్బులు ఆయనకిచ్చేసి కృతజ్ఞతలు తెలియజేసిరండి.
ఈ ఆదాయానికి గల కారణం ఆయనే కాబట్టి ఆయన వద్దని చెప్పినా ఈ డబ్బుకి వడ్డీ వేసి మరీ ఆయనకి అందజేసి వస్తాను
అని కృష్ణయ్య అనుకుని డబ్బుని తీసుకుని సుదర్శనం ఇంటికి బయలుదేరతాడు.
ఆ రండి రండి కృష్ణయ్య గారు, ఎలా ఉన్నారు? మీ దయ వల్ల చాలా సంతోషంగా ఉన్నామయ్యా. ఇదిగోండి మీరిచ్చిన డబ్బులు, అందులోని వడ్డీ కూడా ఉందయ్యా. ఓసారి లెక్క చూసుకోండి.
డబ్బులు తీసుకున్న సుదర్శనం ఇలా అంటాడు.
అయినా వడ్డీ వద్దని చెప్పాను కదండి కృష్ణయ్య గారు. అయ్యా, దయచేసి కాదనకండి అయ్యా, నా తృప్తి కోసం తీసుకోండి. సరే, నీ సంతోషం కోసం ఈ వడ్డీ డబ్బును కూడా స్వీకరిస్తాను. చాలా సంతోషం అయ్యా, ఇక నేను వెళ్ళొస్తాను. ఎక్కడికి వెళ్తున్నావు కృష్ణయ్య? మీ మాట నిలబెట్టుకుని వెళ్ళండి. అయ్యా, మీ డబ్బు మీకిచ్చి నా మాట నిలబెట్టుకున్నాను కదండయ్యా. అది కాదు కృష్ణయ్య, ఒకసారి నా దగ్గరికి డబ్బు కోసం వచ్చినప్పుడు నువ్వేమన్నావో గుర్తు తెచ్చుకో
అని సుదర్శనం అనేసరికి కృష్ణయ్యకు ఏమీ అర్థం కాదు.
అయ్యా, నాకు డబ్బిచ్చి ఆదుకోమని ప్రాధేయపడ్డట్టు గుర్తుందయ్యా. డబ్బివ్వమని ప్రాధేయపడుతూ నేను గనక ఆదుకుంటే నీ చర్మం ఒలిచి నాకు చెప్పులు గుట్టిస్తానని చెప్పావు, గుర్తుందా? ఓ సదా అయ్యా, అది మాట వరుస కట్ట అన్నానయ్యా. ఏంటి కృష్ణయ్య, నీ అవసరం తీరిపోయాక మాట మారుస్తున్నా? నేను నీకు డబ్బివ్వటానికి ముందే వివరంగా మాట మీద నిలబడు అని చెప్పాను. అందుకు నువ్వు అంగీకారం తెలియచేశావు. ఇప్పుడు నువ్వు నీ మాట మీద నిలబడకపోతే నేను ఊరి పెద్దకు ఫిర్యాదు చేస్తాను. అయ్యా, అదేంటయ్యా అన్యాయంగా మాట్లాడుతున్నారు? చెప్తున్నాను కదయ్యా, అదేదో మాట వరుస కన్నానని. ఏంటి అన్యాయంగా మాట్లాడుతున్నానా? అవునులే, నీ అవసరం తీరిపోయింది కదా, ఇప్పుడేమైనా అంటావు. పద, ఊరి పెద్ద ముందు తేల్చుకుందాం
అని సుదర్శనం, కృష్ణయ్య ఇద్దరూ కలిసి ఊరి పెద్ద దగ్గరకు వెళ్తారు.
ఏమైంది? ఏమిటి మీ సమస్య? చూడండి ఊరి పెద్దగారు, ఈ కృష్ణయ్యకు కష్టంలో ఉన్నాడని సాయం చేస్తే ఇప్పుడు నా అవసరం తీరిపోయాక మాట వరుస కన్నానని చెప్పి తప్పించుకోవాలని చూస్తున్నాడు. అసలు ఏం జరిగిందో కాస్త వివరంగా చెప్తారా
అని ఊరి పెద్ద అడుగుతాడు. సుదర్శనం జరిగిన విషయమంతా తెలియజేస్తాడు.
ఏమిటి కృష్ణయ్య, ఇతను చెప్పినట్టు సహాయం చేస్తే నీ చర్మం వలిచి చెప్పులు కుట్టిస్తానన్నావా? అన్నానయ్యా, కానీ అదేదో మాట వరుసకే అన్నాను.
అన్నాను అని నువ్వే ఒప్పుకుంటున్నా. కాబట్టి నువ్వు నీ చర్మంతో సుదర్శనానికి చెప్పులు కుట్టాల్సిందే. అందుకు నీకు వారం రోజులు గడువిస్తున్నాను
అని ఊరి పెద్ద అంటాడు. సుదర్శనం తెగ సంతోషపడిపోతాడు. కృష్ణయ్యకి మాత్రం ఏం చేయాలో అర్థం కాక బాధపడుతూ ఇంటికి వెళ్ళి జరిగిన విషయమంతా తన భార్యకు తెలియజేస్తాడు. నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నా, అతని దగ్గర డబ్బులు తీసుకోబాకండి, అతను మంచివాడు కాదు అని. మీరు నా మాటన్నారా? ఇప్పుడు చూడండి ఎంత పని చేస్తున్నాడు అని సావిత్రి బాధపడుతూ ఉంటుంది.
అవును సావిత్రి, నువ్వెన్నోసార్లు నన్ను హెచ్చరించావు, నేనే వినిపించుకోలేదు.
ఈసారి మునిపెన్నడూ లేనంత దిగుబడి ఆదాయం వచ్చిందని సంతోషపడ్డాం. ఈలోపే ఈ కష్టం వచ్చి పడింది అని భార్యాభర్తలిద్దరూ బాధపడుతూ ఉంటారు. మరో 2 రోజులు గడుస్తాయి. సుదర్శనం ఒక డబ్బు సంచిని తీసుకుని అడవి మార్గాన పట్నానికి బయలుదేరతాడు. అప్పుడు దారి మధ్యలో ఇద్దరు దొంగలు అతన్ని ఆపి తన దగ్గర ఉన్న డబ్బు సంచిని లాక్కొని సుదర్శనంపై హత్యా ప్రయత్నం చేస్తూ ఉండగా సరిగ్గా అదే సమయానికి ఊరి పెద్ద కనిపిస్తాడు.
అయ్యా, సమయానికి దేవుళ్ళ వచ్చారు. నన్ను దొంగల ముఠా నుండి రక్షించండి, చచ్చి మీ కడుపును పుడతాను
అని సుదర్శనం ఊరి పెద్దని వేడుకుంటాడు. వెంటనే ఊరి పెద్ద ఆ దొంగపై తిరగబడి ఆ దొంగల నుండి సుదర్శనాన్ని రక్షిస్తాడు. అందుకు సుదర్శనం ఊరి పెద్దకి కృతజ్ఞతలు తెలియజేస్తాడు. ఇక మరో కొన్ని రోజులు గడుస్తాయి. ఊరి పెద్ద కృష్ణయ్యకిచ్చిన గడువు ముగుస్తుంది. అందుకని సుదర్శనం ఊరి పెద్ద దగ్గరకు వెళ్ళి,
అయ్యా ఊరి పెద్దగారు, మీరా కృష్ణయ్యకిచ్చిన గడువు నేటితో ముగిసింది. వెంటనే అతన్ని పిలిపించి తానన్నమాట ప్రకారం నాకు అతని చర్మంతో చెప్పులు గుట్టించివ్వండి
అని సుదర్శనం ఊరి పెద్దని కోరుకుంటాడు. ఇక ఊరి పెద్ద కృష్ణయ్యను పిలిపిస్తాడు.
చూడు కృష్ణయ్య, నీకు నేనిచ్చిన వారం రోజుల గడువు ముగిసింది. ఇప్పుడు సుదర్శనానికి నీ చర్మంతో చెప్పులు గుట్టించివ్వు.
అయ్యా, ఈ సుదర్శనం పెద్ద మోసగాడు. ఏదో మాట వరుసకి అన్న మాటని పట్టుకొని నా భర్తని చంపాలని చూస్తున్నాడు. మమ్మల్నైతే మీరే కాపాడాలి
నేను వారం రోజుల కిందటే తీర్పునిచ్చేశాను. ఒకవేళ సుదర్శనం ఒప్పుకుంటే నా తీర్పును రద్దు చేసుకుంటాను. ఏమంటావు సుదర్శనం
అని ఊరి పెద్ద అంటాడు. తన నిర్ణయంలో ఎటువంటి మార్పు లేదు అని తేల్చి చెప్పేస్తాడు సుదర్శనం
సుదర్శనం ఒప్పుకోవటం లేదు గనక కృష్ణయ్య, నీ చర్మం ఒలిచి సుదర్శనానికి చెప్పులు కుట్టివ్వు
అని ఊరి పెద్ద అంటాడు. సుదర్శనమైతే తెగ సంతోషంగా ఉంటాడు.
ఆ సుదర్శనం, ఈ కృష్ణయ్య నీకు చెప్పులు కుట్టివ్వగానే నువ్వు చచ్చి నా కడుపున పుట్టాలి
అని ఊరి పెద్ద అంటాడు. అది విన్న సుదర్శనానికి ఏమీ అర్థం కాదు.
ఏంటూరి పెద్దగారు మీరు చెప్తుంది? నేను చచ్చి మీ కడుపున పుట్టడమేంటి? ఓ 4 రోజుల కిందట దొంగలు నీపై హత్యా ప్రయత్నం చేస్తున్నప్పుడు నువ్వు నాతో ఏమన్నావు? నిన్ను వారి నుండి రక్షిస్తే చచ్చి నా కడుపున పుడతాను అని అన్నావు గదా. ఎప్పుడైతే కృష్ణయ్య అన్నమాట ప్రకారం నీకు చెప్పులు గుట్టిస్తాడో అప్పుడు వెంటనే నువ్వు చచ్చి నా కడుపున పుట్టాలి, సరేనా?
అని ఊరి పెద్ద చెప్పగానే అక్కడ ఉన్న వారంతా చప్పట్లు కొడతారు. సుదర్శనం తాను చేసిన పనికి సిగ్గుతో తలదించుకుంటాడు. కృష్ణయ్య అలాగే అతని భార్య ఊరి పెద్దకు కృతజ్ఞతలు తెలియజేస్తారు. అలా ఆ ఊరి పెద్ద కృష్ణయ్యను సుదర్శనం నుండి కాపాడుతాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.